నమస్తే, t&t Telugu world స్వాగతం.
సూర్యభగవానుడి మహిమను తెలిపే ఒక అద్భుత కథను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కథ విన్నంతనే ఎంతటి పాపాలైనా పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. పూర్వకాలంలో ఒక ముసలావిడ ఉండేది. ఈమె సూర్యభగవానుడి భక్తురాలు. ఈమె ప్రతి ఆదివారం పొద్దున్నే లేచి స్నానం చేసి గోవు పేడ తెచ్చి వాకిలి అలికి పూజ చేసి సూర్యుడికి ప్రసాదం పెట్టి ఆమె ఒక పూట మాత్రమే అన్నం తినేది. ప్రతి ఆదివారం ఇలానే చేసేది. సూర్యదేవుడి కృపతో ఆమె ఇంట్లో ఏ సమస్య లేకుండా సుఖ సంతోషాలతో ధనధాన్యాలతో సుఖంగా ఉండేది. ఈమె పక్కింటి ఆవిడకు ఈమెను చూస్తే చాలా ఈర్ష్య కలిగేది. ముసలావిడ రోజు పక్కింట్లో కట్టేసి ఉన్న గోవు పేడను తెచ్చి వాకిలి అలికేది. ఒక శనివారం రాత్రి పక్కింటి ఆవిడ గోవును ఇంట్లోపల కట్టేసుకుంది. ఈ ముసలావిడకు పేడ దొరకకుండా చేయాలని ఆమె అలా చేసింది. మరుసటి రోజు పేడ లేని కార్యం కారణంగా వాకిలి ఖాళీగా ఉంది. ముసలావిడ వ్రతం చేయలేదు, భగవంతునికి ప్రసాదం పెట్టలేదు. ఆమె కూడా ఆ రోజంతా తినలేదు. ఆమెకు కలలో సూర్యభగవానుడు కనిపించి ఎందుకు వ్రతం చేయలేదు అని అడిగాడు. దానికి ఆమె జరిగిందంతా చెప్పింది. దానికి జరిగిందంతా సూర్యభగవానుడు ఆలకించి ఆమెకు ఎంతో సుందరమైన గోవును దాని బిడ్డను ఈమెకు ప్రసాదిస్తున్నట్లు కనిపిస్తుంది. పొద్దున్నే లేచి చూస్తే ఎంతో ముద్దుగా ఉన్న గోవు దాని బిడ్డ ఉన్నాయి. పక్కింటావిడ ఈ గోవును బిడ్డను చూసి ఇంకా రగిలిపోతుంది. మరుసటి రోజు ఉదయం గోవును చూస్తుంది. పక్కింటావిడ చూస్తుండగానే ఆవు బంగారు పేడ పెడుతుంది. అది చూసిన పక్కింటావిడ ముసలావిడ లేవకముందే పరుగున వెళ్లి ఇంట్లో గోవు పేడను అక్కడ పెట్టి బంగారు పేడను తెచ్చుకుంది. ఇలా ప్రతిరోజు ముసలావిడ లేవకముందే లేచి బంగారు పేడను తెచ్చుకుంటూ ఉండేది. కొన్ని రోజులకు పక్కింటామె ధనవంతురాలు అవుతుంది. తరువాత అసలు బంగారు పేడ గురించి తెలియని ముసలావిడ ఒకరోజు ఎందుకో గోవును ఇంట్లో కట్టేసుకుంటుంది. ఉదయం అది బంగారు పేడను పెట్టడం చూసి ఆశ్చర్యపోతుంది. అలాగే ముసలావిడ కూడా ధనవంతురాలు అయిపోతుంది. ఇదంతా చూసిన పక్కింటావిడకు ఒళ్ళు మండి తన భర్తకు ఆ గోవు గురించి చెప్పి రాజుగారికి ఈ గోవు యొక్క బంగారు పేడ గురించి చెప్పమని, ఇలాంటి గోవు ఉంటే రాజుగారి వద్ద ఉండాలి కాని ముసలావిడ వద్ద కాదని చెప్తుంది. ఇక పక్కింటావిడ భర్త రాజుగారి వద్దకు వెళ్లి జరిగింది చెప్తాడు. ఇక రాజుగారు గోవును దాని బిడ్డను తీసుకుని రమ్మని ఆదేశిస్తాడు. గోవు బంగారు పేడ వేయటం చూసి ఆశ్చర్యపోయాడు. ముసలావిడ ఎంత బ్రతిమలాడినా వినకుండా గోవుని తన దగ్గరే ఉంచుకుంటాడు. ముసలావిడ నిద్రాహారాలు మాని ఏడుస్తూనే ఉంటుంది. సూర్యభగవానుణ్ణి ప్రార్థిస్తూ తల్లడిల్లిపోతుంది. ఆమె పరిస్థితి చూసిన సూర్యభగవానుడు రాజుకు కలలో కనిపించి, హే రాజా, ఆ ముసలావిడ గోవును దాని బిడ్డను ఆమెకు ఇచ్చేయి. ఆమె నా భక్తురాలు. ఆమె ఎంతో బాధపడుతుంది. పంపకపోతే నా ఆగ్రహానికి గురి అవుతావు అని చెప్పాడు. ఉదయం లేచి రాజు భయంతో భక్తితో ఆమె గోవును బిడ్డను ఆమెకు ఇచ్చి రమ్మని పంపించాడు. అప్పటి నుండి ఆమె ఎంతో సంతోషంగా ఆదివార వ్రతం చేస్తూ సంతోషంగా జీవించసాగింది.
ఇటు రాజు కూడా రాజ్యంలో అందరూ ఆదివార వ్రతం చేయాలని ఆదేశిస్తాడు. అప్పటి నుండి ఆదివారం రోజు ఆ రాజ్యంలో ప్రజలందరూ సూర్యభగవానుని భక్తితో పూజిస్తూ ఉంటారు. దాని ద్వారా రాజ్యంలో ఎలాంటి సమస్యలు లేకుండా ధనధాన్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లారు. సంతానం లేని వారికి సంతానం కలిగింది. శారీరక కష్టం తొలగిపోయింది. ఆ రాజ్యంలో వారంతా ధనవంతులై సుఖంగా జీవించారు. ఆ రాజ్యంలో చూద్దామన్న ఒక్క పేదవాడు కూడా కనిపించలేదు. ఒకరోజు ఈ దేశపు రాజు రథంపై పొరుగు రాజ్యం వెళ్తూ ఉంటాడు. అక్కడ ఒక వంతెన వస్తుంది. అదే సమయానికి ఇంకొక రాజు కూడా అదే వంతెన దగ్గరకు వచ్చి రథం ఆపుతాడు. ఒక రాజు రథం వెనక్కి వెళ్తే కానీ రెండో రథం ముందుకు వెళ్లే వీలు లేదు. రథసారథులు ఇద్దరూ నీ రథం వెనక్కి తీసుకోమంటే లేదు, నీదే వెనక్కి తీసుకువెళ్ళు అని వాదించుకోవటం మొదలుపెట్టారు. ఇద్దరు రాజులు ఏం జరుగుతుందో అని చూస్తూ ఉన్నారు. చివరకు ఇద్దరు సారథులు ఒక ఒప్పందానికి వచ్చారు. వాళ్ళు తమ రాజుల గొప్పతనం చెప్పేటట్లు, ఏ రాజు గొప్పవాడో ఆ రాజు ముందు దారి ఇచ్చేటట్లు ఒప్పందం చేసుకున్నారు. ఇక అవతలి రాజు సారథి ఇలా అన్నాడు, మా రాజ్యంలో మా రాజుగారు రోజు 100 మంది అభాగ్యులకు, ఆకలితో ఉన్నవారికి భోజనం ఏర్పాటు చేసి కానీ వారు భుజించరు. గుడ్డలు లేని వారికి రోజుకు 500 మందికి వస్త్రదానం చేస్తారు. అనాథ శరణాలయాలు, వృద్ధాశ్రమాలు స్థాపించారు అని అన్నాడు. ఇక అవతలి సారథి తలదించుకొని కంటనీరు పెట్టుకొని తన రథం వెనక్కి తీయటానికి సిద్ధమయ్యాడు. దానికి అవతలి రాజు ఇలా అడిగాడు, ఏమయ్యా, మీ రాజుకి దానగుణం లేదా? అలా ఏమి చెప్పకుండా రథం వెనక్కి తిప్పుకుంటున్నావు అన్నాడు. దానికి ఇటువైపు ఉన్న సారథి వినయంగా ఇలా అన్నాడు, హే రాజా, మా రాజుగారు దానం చేస్తుండగా చూసే అదృష్టం మా రాజ్యంలో ఎవరికీ కలగలేదు. మా రాజ్యంలో దానం చేద్దామంటే సామాన్యులమైన మాకే ఒక దీనుడు కూడా కనపడలేదు. వృద్ధాశ్రమాలు ఉండాల్సిన అవసరం ఏనాడు ఎవరికీ కలగలేదు. అనాథ శరణాలయాల్లో అవసరమే లేకుండా పోయింది. ఇక మా రాజుగారికి అవకాశం ఎలా ఉంటుంది? దానం చేసే అవకాశం అవసరం మా రాజ్యంలో లేదు ప్రభు అని అన్నాడు. అది విన్న అవతలి రాజు వెంటనే రథం దిగి రెండవ రాజుకు పాదాభివందనం చేసి తన రథం వెనక్కి తీయించి దారి ఇచ్చాడు. కాబట్టి వేల వృద్ధాశ్రమాలు, రాయితీలు, సంక్షేమ పథకాలు, ఉచితాలు, అభాగ్యులకు సేవలు ఆశించే పౌరులు ఉన్న ఏ దేశము మంచి పాలనలో ఉన్నట్లు కాదు. ఎంతో పవిత్రమైన ఈ కథను విన్నా, చెప్పినా, చదివినా జన్మల పాపాలు దరిద్రం పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. ఆ సూర్య భగవానుడి ఆశీర్వాదం కలుగుతుంది.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.